హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి మీ ముందుకి లేటెస్ట్ అప్డేట్ న్యూస్తో ఇవాళ మీకు central Gov సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అది ఏమిటంటే అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుండి మనకి ఆల్రెడీ నోటిఫికేషన్ 29/1/2025న రావడం జరిగింది. ఇది అఫీషియల్ వెబ్సైట్లో మనకు అవైలబుల్గా ఉంది. సో ఇవాళ మీ ముందుకు తీసుకురావడం ఏంటంటే అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ నుండి మనకి ఇది ఓవరాల్గా central Gov నుండి రావడం జరిగింది. సో ఇప్పుడు ఏమైందంటే ఇక్కడ దీనికి ఆన్లైన్ ప్రాసెస్, అలాగే registration process, online registration process, అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో చెప్దాము. అలాగే ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎవరు అర్హులు, I mean ఎవరు ఎలిజిబిలిటీ అనేది ఇది ఒక వీడియోలో తెలుసుకోవచ్చు. అలాగే కొత్త వారు చూస్తున్న వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాము. అందరూ కొద్దిగా చూసి వదిలేయమాకండి, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తే మనకి డీటెయిల్స్ మొత్తం తెలుస్తుంది, ఎవరు ఎలిజిబిలిటీ అనేది ఇది ఒక వీడియోలో చెప్తాము. ఇప్పుడు చూసుకున్నైతే మనకి ఇది ఎక్కడ నుండి వచ్చిందంటే ముందుగా తెలుసుకున్నైతే మనకి రిక్రూట్మెంట్ ఆఫ్ ఎన్ని వేకెన్సీ ఉన్నాయంటే తెలుసుకుందాం. ముందుగా ఇది అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ నుండి వచ్చింది. ఇది ముందుగా మనం చూసుకుంటే ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్. ఇది ఎప్పటి నుండి స్టార్ట్ అంటే జనవరి 30 నుండి ఫిబ్రవరి 20 వరకు ఉన్నది. So both dates include from 8 hours ఉంటుంది. 13 జనవరి నుండి 20 అవర్స్ ఫిబ్రవరి 20 వరకు అవైలబుల్ ఉందని చెప్పారు. ఇది ఎగ్జామ్ ఎలా ఉంటుందని కూడా ఇచ్చేసారు ముందుగానే. ఇది ఆన్లైన్ రిటర్న్ ఎగ్జామ్ అని ఉంది. ఎప్పుడు ఇది ఎగ్జామ్కి ఆల్రెడీ ఇప్పుడు అప్లికేషన్ స్టార్ట్ అయ్యింది కాబట్టి జనవరి 30 నుండి ఇంకా ఎన్ని రోజులు ఉంది, ఎట్లా చూసినా ఇంకా 10 రోజులు ఉంది. 10 రోజులు మీరు తొందర అప్లికేషన్ చేసుకోండి. ఎగ్జామ్ కూడా అతి త్వరలో ఉంది, అది కూడా మార్చి ఏప్రిల్ మధ్యలో ఉంది. ఓకే అండి, ఇంకా as a all website www.aiccofins.లో అన్నీ ఉంది. అప్లికేషన్ అనేది ఆన్లైన్ ప్రాసెస్లో ఉంటుంది, ఆన్లైన్ ప్రాసెస్లో ఉంది. దాని గురించి తెలుసుకుంది. ఇప్పుడు ఈ కాల్ లెటర్స్ ఎప్పుడు వస్తాయంటే, I mean download the call letters from the examination comment from the around 10 days period. అంటే ఎగ్జామ్ 10 డేస్ ముందు మనకి కాల్ లెటర్స్ అంటే ఎగ్జామ్కి రాయడానికి వస్తుంది. ఇది ఎలా ప్రాసెస్ చేస్తారంటే ఒకసారి ఎగ్జామ్ రాసినాక ఇదేంటి ప్రిలిమ్స్ అంటే ఒక సింగిల్ ఎగ్జామ్ ఒకటే ఉందండి. మెయిన్స్, ప్రిలిమ్స్, మెయిన్స్ అలా ఏం లేకుండా సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది. సో దాని గురించి ఇది ఒక వీడియోలో కూడా తెలుసుకుందాము. ఓకే అండి, అలాగే చూసుకున్నైతే మనకి around the 10 days period of the date of examination online pre recruitment of training for the ఇది మనకి సెలక్షన్ అయినాక వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి మనల్ని ట్రైనింగ్ ఇచ్చి around 10 days period to the date of examination అంటే మనకి ప్రీ రిక్రూట్మెంట్ ట్రైనింగ్ పీరియడ్ అంటే మనకి 10 డేస్ ముందే వాళ్ళకి ట్రైనింగ్, మనకి ట్రైనింగ్ కూడా ఇస్తారు. ట్రైనింగ్ కూడా ఇచ్చి అప్పుడు సెలక్షన్ అంటే I mean ఎట్లా అంటే ఒకసారి ఎగ్జామ్ రాసినాక మనకి సెలక్షన్ అవుతారు. సెలక్షన్ అయినాక ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అయిపోయినాక మళ్ళీ వీళ్ళు పీరియడ్ టైం ఉంటుంది. అంటే డైరెక్ట్గా ఇది దీని శాలరీ చూసుకున్నైతే 60,000 ఉంటుంది. సో అందుకు ముందుగా ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి తర్వాత 1 ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. అదే అండి. అలాగే మనం చూసుకున్నైతే ఇదిగోండి, దీనికి ఎవరో రిక్రూట్మెంట్ కావాలంటే IT అంటే information technology actuarialist 5, generalist 30. అంటే IT అంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, యాక్చురలిస్ట్ 5 ఉన్నాయి. ఓవరాల్గా 55, ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్స్ వేకెన్సీ 20 ఉన్నాయండి. ఇక్కడ మెన్షన్ చేసిన ఇంక్లూడింగ్ బ్యాక్లాగ్ వేకెన్సీ 20 ఉన్నాయని. అలాగే ఓవరాల్గా ఇక్కడ 55 అండి, 55 టోటల్ వేకెన్సీ. సో ఇక్కడ ఏంటంటే ఇంకోటి ఆల్ కేటగిరీకి అన్ని ఆల్ కేటగిరీ వైజ్లో ఉన్నాయండి. ఫ్రెష్ బ్యాక్లాగ్ పోస్టులు ఓబీసీ 19 ఉన్నాయి, ఎస్సీ 9, ఎస్టీ 5, ఈడబ్ల్యూఎస్, you're మొత్తం ఓవరాల్గా అన్ని కేటగిరీలో ఉన్నాయి. ఇది ఆల్ ఇండియా వైజ్ వచ్చింది. So backlog vacancy details is under the have been include in the above mention the total vacancy. Overall total వేకెన్సీలో backlog vacancy 20 అండి. మిగతా చూసుకున్నా కానీ ఒక 35 ఉన్నాయండి. అలాగే చూసుకున్నైతే out of the 55 వేకెన్సీలో మనకి either 8 vacancies number of post. ఇది పే స్కేల్ నుండి వచ్చిందండి. పే స్కేల్ 1 అండి. పే స్కేల్ 1 నుండి శాలరీ పే స్కేల్ 1 నుండి వచ్చిందండి. ఇది చూసుకున్నైతే ఇది ఓవరాల్గా శాలరీ చూసుకుంటే 60,000 ప్లస్ ఉండొచ్చు, 60,000 ఉండింది అని ఇచ్చారు. అలాగే చూసుకున్నైతే అలాగే దీనికి అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్, దీనికి ట్రైనింగ్ ఇదిగోండి ఆల్రెడీ ఇందా చెప్పారు చూడండి. టర్మ్స్ ఆఫ్ కండిషన్లో training probation, the training period will be the period of 1 year అండి. 1 ఇయర్ ఉంటుంది. Training eligible for the post of the admission officer scale 1 అంటే స్కేల్ 1 ఆఫీసర్ అండి. అంటే ఎట్లా తీసుకున్నా కానీ 60,000 శాలరీ ప్లస్ ఉండొచ్చు అండి. 60,000 శాలరీ ఉన్నది పే స్కేల్ 1 నుండి ఇది ఆఫీసర్ నుండి. సర్వీస్ కండిషన్స్ అండి. ఇట్లాగా service conditions direct recruitment officer 1 officer ఇవన్నీ ఉన్నాయండి. అలాగే the service condition will be applicable for the prevalent the rules of company term అంటే రూల్స్ ఆఫ్ కండిషన్ ప్రకారం సర్వీస్ కండిషన్స్ ఉంటాయండి. దీనికి ఎవరు అర్హులు, ఎంత వయసు ఉండాలో కూడా చెప్దాము చూసుకోండి. Within 1 year observation scale చూసుకుంటే ఎట్టయినా కానీ మనకి 4 లక్షలు. After 1 year from the observation scale up to the companies 2 years అంటే లిక్విడ్ డ్యామేజెస్ ఏమన్నా managing the training observation scale officers ఇవన్నీ స్కేల్ ఆఫీసర్ 1కి అండి. మీరు చూసుకోవద్దు. మళ్ళీ ఇప్పుడు మనం ముందుకు వెళ్దాము. అలాగే చూసుకున్నైతే ఎంప్లాయ్మెంట్ ఇదిగోండి బెనిఫిట్స్ 60,000 అండి. The selected candidate would be ఇదిగోండి main the selected candidate would be paid to consolidated 60,000 per month అంటే ఒక నెలకు వచ్చి 60,000 అండి. The company management training ప్రకారం ట్రైనింగ్ పీరియడ్లోనే మనకి 60,000 అండి. ఓకే అండి, ట్రైనింగ్ పీరియడ్లో 60,000 ఇదండి మనకి అప్ టు అంటే మనం ఎంతవరకు ఎర్న్ చేసుకోవచ్చు అంటే సీనియర్ ప్రకారం అంటే తీసుకున్న 90,000 పర్ మంత్గా మనకి రావచ్చు అండి. అంటే ఇక్కడ basic pay starting 50,925 the scale 2 అంటే మిగతా అలయన్స్ డిఏ అన్నీ కలుపుకొని చూస్తే 60,000 ట్రైనింగ్ పీరియడ్లోనే up to include will be approximately 90,000 అండి. ఇందాక మనం చూసుకుంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇప్పుడు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏది అర్హత అంటే మీకు.
A candidate must possess graduation, any graduation అండి, any graduation, post graduation, any discipline కానీ, ఏ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ గ్రాడ్యుయేషన్ కానీ అయిన వ్యక్తులు అయితే అర్హులని ఇచ్చేశారు. Universal with minimum post graduation 60%. అలాగే UR, OBC, EWS candidate and minimum 55% mark of the SC, ST. అంటే మిగతా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే 55% మార్క్స్ ఉన్న ఎలిజిబిలిటీ ఉందంటారు. మిగతా అదర్ క్యాండిడేట్స్ అయితే UR under general category, OBC, EWS candidate 60% ఉన్నాయని ఇచ్చారు. అంటే వాళ్ళు అప్లికేషన్ ప్రాసెస్ ఇలా అండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎనీ డిగ్రీ అండి, మెయిన్ ఇక్కడ ఎనీ గ్రాడ్యుయేషన్ ఇచ్చారు కాబట్టి అదే అండి. ఇప్పుడు మనము ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి అక్కడ మూడు IT, యాక్చువరేట్, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఎవరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనేది కూడా ఇక్కడ చెప్తాము. దీనికి మెయిన్గా మనకి చూసుకున్నట్లయితే మీ actually bachelor degree of master, bachelor degree, master degree mathematics actual ఇట్లా చూసుకోండి. 55%, 60% or bachelor master degree any disciplinary recognise the university, A university అయినా తీసుకోవచ్చు అని. అలాగే ఇన్ఫర్మేషన్ బిఈ, ఇన్ఫర్మేషన్ ఐటీలో అయితే information BE, BTech, ME, MTech, computer science, information technology, marks either the degree of examination URBC 55% PWD candidates. In additionally describe the skill are required, essentially skill are required they are mention అండి. ఇక్కడ essential skills supporting the certificate at least any one of the below the mention skill, software developments వాటికి అండ్ IT అనేసి ఇదిగోండి సాఫ్ట్వేర్ నెట్వర్క్ వాటికి, నెట్వర్క్ అడ్మిషన్, IT technology వాటికి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో. అలాగే చూసుకున్నైతే మనకు జనరలైజ్ చూద్దాము. అలాగే చూసుకున్నైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుని ఆల్రెడీ మనం చూసుకుని ఎనీ యూనివర్సిటీ రికగ్నైజ్ యూనివర్సిటీ నుండి మనకి ఇది ఎప్పుడు ఎవరంటే ఎలిజిబిలిటీ మినిమం ఏజ్ ఇవ్వండి. ఏజ్ కేటగిరీ చూసుకున్నైతే మనము ఇక్కడ చూసుకోవచ్చు ఏజ్ గురించి. ఏజ్ విషయం మినిమం 21 ఇయర్స్ నుండి మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు అండి. అంటే 1 2 1 1 2000 1 1 1 1 12 2024 కల్లా మనకి మినిమం ఏజ్ 21 ఉండాలి, మ్యాక్సిమం వచ్చి 30 సంవత్సరాలు నిండి ఉండాలండి. ఇక్కడ ఇచ్చారు చూడండి, మ్యాక్సిమం 30 సంవత్సరాలు నిండి ఉండాలని 1/2024 లోపు, అంటే డిసెంబర్ 1/12/24 లోపు మనకి 30 సంవత్సరాలు వచ్చి ఉండాలన్నారు. మిగతా అయితే రిజర్వేషన్ అంటే అందరు కేటగిరీ ఉందండి చూడండి. Schedule caste should be tribes 5 years, అంటే ఎస్సీకి 5 years reservation, backward caste 3 years, PW candidates అట్లా అన్ని రిజర్వేషన్ ఉన్నాయండి. అంటే సపోజ్ 30 ఇయర్స్ నిండింది అనుకో, ప్లస్ 3 అంటే ఓబీసీ వాళ్ళకి, 5 ఇయర్స్ ఎస్సీ వాళ్ళకి, అట్లా అదండి రిజర్వేషన్ సంబంధించి. ఇప్పుడు ఎక్స్ సర్వీస్ కేటగిరీ 5 ఇయర్స్ ఉన్నాయి ఇదండి. అలాగే మనం చూసుకున్నైతే దీనికి అప్లికేషన్ ప్రాసెస్ ఏమేమి ఉంటాయి కూడా తెలుసుకుందాం. ఇది మంచి అవకాశం అండి. ఇది ఆల్ అండ్ వైజ్ ఒక్కసారి ఇది ఒకసారి సెలెక్ట్ అయితే, I mean ఒక ఎగ్జామ్ అండ్ సింగిల్ ఎగ్జామ్ కాబట్టి.
సింగిల్ ఎగ్జామ్ కాబట్టి సెలక్షన్ అయితే డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ అయిపోయినాక మనకి ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ట్రైనింగ్ పీరియడ్ అయినాక మనకి ప్రొవైడ్ చేస్తారండి. ఇప్పుడు మనం చూసుకున్నైతే ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే చూసుకుందాం. ఓకే అండి, సెలక్షన్ ప్రాసెస్ అండి. ఇది సిబిటి టెస్ట్లో ఉంటుందండి. The selection shall be the own the basics of the short listing of the candidates with the based on the online exam. Online exam ద్వారా షార్ట్ లిస్ట్ చేస్తారండి. CBT computer based test interview for the which of total marks 200 మార్క్స్కి కండక్ట్ చేస్తారు. 200 మార్క్స్కి చేస్తారు. ఆన్లైన్ ఎగ్జామ్ సిబిటి అండి 150 మార్క్స్కి 2.5 hours, 2.5 hours duration. The minimum qualification marks online duration 60% general OBC, అలాగే 55% SC ఎస్టీకి. అలాగే will be the March, ఇది ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే టోటల్ హెల్డ్ the March ఏప్రిల్లో మనకి ఎగ్జామ్ ఉండొచ్చు అని ఇచ్చారు. The details online examination as follows అండి. ఇదే అండి. అలాగే చూసుకున్నైతే ఎగ్జామ్, అలాగే మనకి సిలబస్లో ఏ క్వశ్చన్కి ఏ ఆబ్జెక్ట్లు జనరల్, ఇది జనరలిస్ట్కి అండి, జనరలిస్ట్కి యాక్చువలిస్ట్కి. ఇప్పుడు జనరలిస్ట్కి తెలుసుకుందాము. టెస్ట్ ఆఫ్ రీజనింగ్ అండి. టెస్ట్ ఆఫ్ రీజనింగ్లో ఆబ్జెక్ట్ 40 మార్క్స్, ఇంగ్లీష్ హిందీలో ఉంటుంది. ఈ ఎగ్జామ్ వచ్చి ఓన్లీ ఇంగ్లీష్ హిందీలో ఉంటుందండి. Duration 120 minutes. English language, general current affairs, test of quantitative aptitude, description English types అండి. మనకి ఇది అయిపోయినాక మనకి డిస్క్రిప్షన్ ఇంగ్లీష్ టెస్ట్ డిస్క్రిప్షన్ ఉంటుంది. ఫస్ట్ ఆబ్జెక్ట్ టెస్ట్ 150కి ఉంటుంది. తర్వాత 50 మార్క్స్కి వచ్చి టోటల్ మార్క్స్ మ్యాక్సిమం మార్క్స్ వచ్చి 10, నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ 2 ఉంటుంది, అంటే 2 క్వశ్చన్ ఇస్తారు. ఇంగ్లీష్ ఓన్లీ 30 మినిట్స్, దీనికి 30 మినిట్స్ టైం, ఇది 120 మినిట్స్. ఓవరాల్ చూసుకున్నా కానీ మనకి 150 మినిట్స్ అంతా 150 మినిట్స్ అండి. 150 మినిట్స్లో మనకి 200 మార్క్స్. అది జర్నలిస్ట్కి. ఇప్పుడు మన యాక్చువలిస్ట్ చూసుకున్నైతే టెస్ట్ ఆఫ్ రీజనింగ్ వాళ్ళకి ఉంటాయండి. వాటికి ఇంటర్వ్యూ టెస్ట్ ఉంటుంది. దేంట్లో వచ్చి 30 మార్క్స్ ఆబ్జెక్టివ్. ఇక్కడ అన్నిటికీ డిస్క్రిప్టివ్ టెస్ట్ ఉందండి, చూసుకోండి. ఓకే అండి. Test of reasoning, English, general current affairs, అలాగే ఇది టెస్ట్ ఆఫ్ ప్రొఫెషనల్ నాలెడ్జ్, ఇది మనకి ఇదండి. అలాగే చూసుకున్నైతే మనకి లాస్ట్ అండి. ఇది చూసుకున్నైతే ఇన్ఫర్మేషన్ ఐటీకి సంబంధించి IT అంటే బీఈ, బీటెక్, ఎంటెక్ వాళ్ళు, సాఫ్ట్వేర్ వాళ్ళకి అండి. ఇది 10 10 అంటే ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇదండి test of professional knowledge 100 marks ఉన్నాయి. చూసుకోండి. ఓవరాల్గా 150 మినిట్స్ ఉంటుంది. 150 మినిట్స్ 200 మార్క్స్ ఉంటుంది. ఇక్కడ మనకి చూసుకుంటే నెగిటివ్ మార్క్స్ కూడా ఉందండి. 0 పాయింట్ అంటే 1/4 ఆఫ్ the అంటే 0.25 0.25 కన్సిడర్ చేస్తారు. ఇదే అండి. ఇది నెగిటివ్ మార్క్స్ ఉంది. సో ఇది ఆన్లైన్ ప్రాసెస్, ఓన్లీ ఆన్లైన్లో ఉంటుంది. దీనికి మనకి ఇంటర్వ్యూ ప్రాసెస్ కూడా ఉంది, చెప్పే చూడండి. Interview process, the candidate have be qualified, only qualified exams వాళ్ళకి ర్యాంక్డ్ వైజ్ తీసుకొని వాళ్ళు merit call letter the interview conduct చేస్తారని ఇచ్చారు. ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. The agriculture 3 times అండి. అలాగే చూసుకుంటే selection process, interview marks, CBT plus interview marks ద్వారా సెలక్షన్ చేస్తారని ఇచ్చారు. అలాగే ప్రీ డిస్క్రిప్షన్ మెడికల్ ఎగ్జామినేషను. అలాగే ఏంటి మనకి ఎగ్జామ్ సెంటర్లు కూడా ఎక్కడ ఉంటాయంటే మనకి ఎగ్జామ్ సెంటర్ చూసుకున్నైతే మనకి తెలుగు రాష్ట్రాలు అయితే ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, విజయవాడ, విశాఖపట్నం. అదే చూసుకున్నైతే మనకి అదే మన హైదరాబాద్ తెలంగాణ వాళ్ళకైతే, మన తెలంగాణ అయితే నల్గొండ ఉందండి. ఒక నిమిషం, తెలంగాణ చూసుకు ఇదిగోండి హైదరాబాద్, ఖమ్మం ఇచ్చారు. తెలంగాణలో అయితే తెలంగాణ, హైదరాబాద్, ఖమ్మం ఇచ్చారు. మీద ఉత్తరప్రదేశ్ నాలెడ్జ్ అలా ఇచ్చారు. డౌన్లోడ్ the call letters అండి. మనకి 10 డేస్ ముందు ఇచ్చారు. మనకి 10 డేస్ ముందు, మన 10 డేస్ ముందు ఈమెయిల్కి, ఎస్ఎంఎస్కి మెయిల్ వస్తుంది. మొబైల్ నెంబర్, రిజిస్ట్రేషన్ పర్సన్ అనేది ఇది ఎలా చేస్తారో కూడా చెప్దాం ఒకేసారి. www.akifee.comలోకి వెళ్ళి మనము అంటే అఫీషియల్ వెబ్సైట్లోకి అన్నీ ఉన్నాయండి. ఎలా ప్రొసీజర్, ఎలా అప్లికేషన్ చేయాలో కూడా ఉంది. ఐడెంటిఫై వెరిఫికేషన్, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమైందో కూడా తెలుసుకుందాం. మీకు కావాల్సిన డాక్యుమెంట్లు ముందుగా రెడీ చేసి పెట్టుకోండి అన్నీ ఇక్కడ ఇచ్చేశారు. మీ date of birth, already 10th proof and shoot identity card, mark sheet, print out of the valid interview call letters అన్నీ తీసుకొని పెట్టుకోండి. ఓకే అండి, ఇదండి. అలాగే చూసుకున్నైతే మనకి దీనికి కావాల్సిన అంటే ఫోటో ఇమేజ్ ఎంత సైజు కావాలో కూడా ఇచ్చేసారు. అలాగే మనం డైరెక్ట్గా దేంట్లోకి వెళ్తే ఎగ్జామ్ ఫీజు చూసుకున్నైతే అమౌంట్ ఫీ అండి. ఎస్సీ, ఎస్టీ అలాగే ఆల్ అదర్ కేటగిరీ ఎస్సీకి అయితే 200 ఇంటిమేషన్ ఛార్జెస్ ఓన్లీ అండి. 1000 application fee including the intimation charges అండి. ఇలా ఇదండి. The transaction charges is applicable is to borne by the candidates. Fee once paid will not the refund అండి. ఒకసారి ఫీ చేసినాక మళ్ళీ రీఫండ్ కాదని చేశారు. ఇదండి. అలాగే చూసుకున్నైతే bank transaction charges only online payment అండి. ఇది ఆన్లైన్ పేమెంట్లు ఓన్లీ ఆన్లైన్ ద్వారానే చేయాలని ఇచ్చారు. ఇదండి అప్లికేషన్ ప్రాసెస్. అలాగే అమౌంట్ ఫ్రీ అనేది మనకి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూసుకుంటే చాలామంది అంటే ఇక్కడ 1000 రూపీస్ కాబట్టి ఉంది కాబట్టి చాలామంది అప్లై చేయరు. సో చాలామంది ఈ వచ్చిన అవకాశాన్ని ఒకసారి సింగిల్ ఎగ్జామ్ అండి, సింగిల్ ఎగ్జామ్ రాసిస్తే మనకి సెలక్షన్ అయితే ఇంకా మన మెయిన్స్ ఎగ్జామ్ అది ఏమి ఉండదు. సో ఒక ఎగ్జామ్తో మనం డైరెక్ట్గా గ్రేడ్ 1 గ్రూప్ 1 స్కేల్ నుండి వెళ్ళొచ్చు కాబట్టి మంచి పోస్ట్ అండి. మీ తెలియడానికి మీ ఫ్రెండ్స్కి కూడా చేయండి. కొత్త వారు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోలు రావచ్చు, వస్తుంటాను. మీరు ఇచ్చే ఒక లైక్ తోటి అలాగే షేర్ తోటి. ఇప్పుడు మనం చూసుకున్నైతే signature, left hand thumb and hand written. ఇదిగోండి signature 3 centimetre 3 centimetre width height చూసుకోండి, 140 16 పిక్సెల్ ఇలా ఉంటుందండి. ఇదండి హ్యాండ్ రైట్, ఇది hand write with left hand thumb తోటి written test and hand written 10 centimetre అక్కడ ఉంటుందండి. ఏం రాయాలో కూడా ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ చూసుకుంటే మనం చూసుకోవచ్చు. అలాగే కలర్ ఫోటోలు, the colour true colour అండి. స్కాన్ the document చేసుకొని అక్కడ చేయమని ఇచ్చారు. జేపీజీ ఫామ్లో ఉండాలని చెప్పారు. ఇదే అండి ఇవాళ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నైతే.